మళ్ళీ
పైకి రా రే గోవర్ధన్, పైకి రారా. నా మొట్ట పైకి రారంటే మీకు చెప్పు మొట్ట వచ్చి
వచ్చారా వచ్చారా పైకి లోపలికి వచ్చారు.
పైకి రారా ఆడొచ్చు అంటే.
ఆ కిందకి రా తొందర.
అన్న గ్రెనేడ్ పడుతుంది. నా పైకి రా, పైకి రా. నేను పైకి వచ్చాను.
పగలదు ఇంకా నాకు.
వచ్చారా లాస్ట్ బిల్డింగ్.
బాయ్ కాసే బాయ్
అటు సైడ్ ఒకరు కొడతారా.
కాసే కాసే బాయ్.
ప్రమాదం పొంచుంది.
రాని రాని పైకి రాని రాని రానిరా, పూర్తిగా పైకి రానిరా. మీరు నా పూర్తిగా పైకి రాని వాళ్ళని. పక్క బిల్డింగ్ ఎనిమిస్. నేను నాకు ఒకడు.
ప్రమాదం పొంచుంది.
నేను అవతల దూకిరారా ఇది.
హీరో
వచ్చారు వచ్చారు.
నేను దూకి అవతల దూకి వచ్చారా నాయన, దెంగారనుకున్నా.
నువ్వెందుకు లోపలికి?
నేను పడిపోయినారు కిందికి చూసేటప్పుడు.
ఎంగిన్నాడు.
నేను అయిపోయినా అనుకున్నా.
ప్రాణాలు లేకపోతే
రాని రాని పైకి రాని పైకి రాని. లాస్ట్ నుంచి దిగారా? పెద్ద వాళ్ళు కొట్టారా?
వాటిలో బిస్కర్నా
వాడిని కొట్టారు, ఆ లాస్ట్ వాడిని కొట్టారు.
వీళ్ళేం చేస్తాం ఇట్ట పడుతుంది.
వీళ్ళు ఆ లాస్ట్ వాడిని జావ దిగారు.
వీళ్ళేంది ఇటు వీళ్ళు మనల్ని కూడా దావ తెంగుతారు అన్నమాట.
నెంబర్ 4 దింగించుకొని వస్తారు. కింది ఏమైంది?
ఇదాకా నిద్ర పోయేది కదా బాగానే.
వీళ్ళు రావట్లేదు పైకి మాట కూడా.
వాడు మళ్ళీ ఆడే
గ్రేడ్
స్మోక్ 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 వేసుకొని వస్తాడు. తిన్నా తిన్నా అన్నమా కొడతాడు. లాస్ట్ నుంచి కొడతాడు, లాస్ట్ బిల్డింగ్ నుంచి కొడతాడు. అవతల దూకుతాడు సార్, అవతల దూకుతాడు, అవతల దూకు.
నాకు లాగ్ అవుతుంది, నాకు లాగ్ అవుతుంది బాగా.
విండోలో విండోలో. రే ఈడెవరిని కొట్టాడు? ఈడు
ఆ పక్క
లాస్ట్ నేను కొట్టాడు.
దెంగే
అబ్బో వాడు అల్లాడిస్తుంది.
వీడు ఏడ దింగిండు నేడు.
ఏ వాడు దూకారా, కింద దూకారా?
Watch out!
मेरे पास आ जाओ।
పడిపోయినారు బ్రో.
Watch out!
ఇద్దరు ఇద్దరు గ్రెనేడ్లు పడుతున్నాయి అన్నమాట.
పైకి వచ్చింది, పైకి వచ్చింది అమ్మటే. పైకి వచ్చి పైకి వచ్చి.
అన్న మా మెట్ల కాడ మాలేయన్న, మెట్ల కాడ మాలేయన్న ఒకటి.
నువ్వు వచ్చే నేను వేస్తా, నువ్వు వచ్చే నేను వేస్తా.
వేరే స్క్వాడ్ వచ్చింది వెనకాల.
అర్థమైంది రాగానే.
వీళ్ళని ఎవరు కొట్టారా?
ఎవరిని? మనోడు ఒకడు పుట్టాడు, నేను ఇద్దరు పుట్టాను.
ఎటు సైడ్ ఉన్నారు వాళ్ళు? కానలేదు. ఫస్ట్ లో నువ్వు కొట్టిన ఎనిమీస్.
ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళి ఇంకా రా నా కిందకి రన్నా. వీళ్ళు ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు, కిందకి రా.
వద్దు దుద్దు, ఆడ ఆడలేము.
ఆడలేములే, ఇక్కడ ఉండండి, ఇక్కడ వచ్చి ఉండండి. ఒక నిమిషం చెప్తాను, నేను గ్రానైట్లు తీస్తున్నా.
రే రే ఫస్ట్ ఫ్లోర్ ఉన్నా ఉన్నా. అరే రే ఏమైనా
సప్లీస్ దొరికాయి.
జనానికి దెంగతాడు.
ఒక్క నిమిషం ఉన్నా, నేను గ్రానైట్లు తీస్తున్నా, ఒక నిమిషం అందుకు ఉండు.
డోర్ తెంచాడు ఆ మిడిల్.
డోర్ లేని సైడా గ్రానైట్ వస్తుంది
అరే వద్దు,
అన్న. అన్న కవర్ ఇద్దురా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నేను డోర్ లేని సైడ్ దూకుతున్నా. మరి ఒకరిని కొడతారా?
దగ్గర
నేను ఒకరిని కొట్టంగానే మీరు పుష్ అవుతారా మరి?
అది రైట్ సైడ్ కూడా ఉన్నారా?
వద్దు వద్దు, బండి వస్తుంది.
లెఫ్ట్ రెండు పక్కల. పైకి రా, పైకి రా, రైట్
అట్ట పోయిందిలే వెహికల్.
వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నారా?
కాదు ఫస్ట్ ఫ్లోర్ కదా
ఫ్లోర్ ఉన్నారు.
లే గ్రౌండ్ ఫ్లోర్లో
అన్న. నేను దూకుతున్నా వెనక రా చెప్తా.
దగ్గర ఉన్నారా? లెఫ్ట్ కూడా ఉన్నారు.
మీరు లేరే వీళ్ళు లేరన్న, అటుపక్క ఎవరు లేరన్న.
వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నారు. పక్క బిల్డింగ్లో ఉన్నారు ఎనిమిస్.
లొకేషన్ మార్క్ చేశాను.
అన్న గ్రానైట్లు ఉన్నాయి, గ్రానైట్లు ఉన్నాయి, గ్రానైట్లు ఉన్నాయి అన్న, గ్రానైట్లు ఉన్నాయా
సప్లీస్ దొరికాయి.
అన్న? నేను దూకుతున్నా కింద.
ఉండు ఉండు ఒక నిమిషం, దిగుతారు వాళ్ళు.
అదే కింద, అరే అదే కింద.
ఒక నాకు ఇంకొకడు ఉన్నాడు, జాగ్రత్త.
ఆగరా.
ఇంకొకడే లోపల రండి, లోపల రండి.
ఏ రైట్ సైడ్ వంశీ, రైట్ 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 సైడ్ రా.
ఇంకొక్కడే.
లాస్ట్ రైట్.
వద్దురా అని చెప్పినా నీకే.
ఏ ఇంకొక్కడే పో, ఇంకొక్కడే పో, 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 పో.
నాకు వంశీ కిందకి వెళ్ళిపోరా, కింద కిందకి వెళ్ళి
ఒక్కడే అన్నా, నా మడ్డ ఒక్కడే అన్నా.
తొందరగా వేసుకోరా.
రచ్చ.
అరే లోపల గుద్దరా, రైట్ సైడ్ ఒకరా చెప్తుంటే ఎందుకురా?
నువ్వు ఎందుకు నాకేమన్నా రమ్మని చెప్తున్నా కదన్నా. రైట్ సైడ్ ఏడున్నారు నా వద్ద, రైట్ సైడ్ ఏడున్నారు.
ఉన్నాడు.
మిమ్మల్ని కొట్టిన పక్క బిల్డింగ్ నుంచి నా మడ్డ రమ్మంటే సడన్ గా రాకుండా.
అరే రైట్ సైడ్ వెనక వెనక.
ఇప్పుడు ఎవరు లేరన్నా రైట్ సైడ్ అన్నా, రైట్ సైడ్ ఎవరు లేరన్నా. నేను మిమ్మల్ని కొట్టిన అవతల బిల్డింగ్ నుంచి చెప్తే నువ్వు నా మడ్డ నువ్వు ఒకటి.
అవతల.
Awesome. Thanks.
నేను ఇద్దరు నాకు చేసిన నా మడ్డ రాడని గుద్దని చెప్తే.
ఇద్దరు నాకు ఈ వంశీకి చెప్తా కదా, ఇద్దరు నిలబడిపోతారు.
మీ ఊరు లేరు, అందరూ అయిపోయారు. ఎవరు లేరన్నా, లేరు, అయిపోయారు.
అయిపోలే, ఉన్నారు.
గ్రనేడ్ తగిలింది. గ్రనేడ్ ఒక్కడే నా మాట,
ఒరే, ఒరే, ఒరే. సరిపోయింది.
వీడు ఒక్కడే నా మాట చూడు.
8 మందిని పెట్టాడు.
పోయినా.
ఎవరు లేరని చెప్పి తొంగి చూస్తా ఉన్నా.